హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు ఎంఎంసి తెలుగు కామెడీ భార్య నేను ఆఫీస్కి వెళ్తున్నాను భర్త సరే బ్యాంక్లో ఈ రెండు లక్షలు డిపాజిట్ చేసి వెళ్ళు భార్య ఏమండి ఒకవేళ ఈ రెండు లక్షలు తీసుకొని ఎక్కడికన్నా వెళ్ళిపోతే మీరేం చేస్తారు భర్త నువ్వు వెళ్తానంటే ఇంకొక రెండు లక్షలు ఇస్తాను భార్య మీకు తెలుసా పురుషుల్లో సుమారు డెబ్బై శాతం మంది భార్య మాటలు జవదాటట్లేదట అవునా మిగతా ముప్పై శాతం మంది భార్య వాళ్ళకింకా పెళ్ళి కావట్లేదట మీకు ఆ విషయం అవసరమా భార్య ఏమండి నేను కాకుండా మీకు నచ్చిన ముగ్గురు ఆడవాళ్ళ పేర్లు చెప్పండి భర్త ఎందుకే భార్య నేనేమి అననులే చెప్పండి మీరు చెప్పాక నేను నాకు నచ్చిన మగవాళ్ళ పేర్లు చెప్తాను భర్త అయితే ఓకే మన ఇంటి పక్కన అంజలి ఆఫీసులో సరళ మీ ఫ్రెండు లావణ్య అంటే ఇష్టం మరి నీకు భార్య మా నాన్న మా అన్న మా తమ్ముడు లోపలికి రండి మీతో మాట్లాడాలి డిన్నర్కి ఏమిటి బంగారం చికెన్ బిర్యానీ అండి వావ్ ఇంటికి వచ్చేటప్పుడు ఏమన్నా తేవాలా అవునండి వచ్చేటప్పుడు చికెన్ బిర్యానీ పార్సెల్ తీసుకురండి కాంతం డాక్టర్ గారు మా ఆయన తప్పి పడిపోయారు డాక్టర్ ఎలా జరిగిందమ్మా కాంతం ఆయనకు తినేటప్పుడు పొలమారితే చేత్తో కొట్టకుండా చెంబుతో కొట్టానండి థ్యాంక్ యూ ఫ్రెండ్స్ ప్లీజ్ లైక్ దిస్ వీడియో షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ